హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో blouse front part stitching full video చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూసే ముందు మన వీడియోకి ఒక లైక్ చేసి వీడియో చూడండి. కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా లైనింగ్ని మెయిన్ క్లాత్ని ఇలా జాయిన్ చేసుకోవాలి. పెద్ద కుట్టు పెట్టి నీట్గా ఇలా సర్దుకుంటూ జాయిన్ చేసుకోవాలి. ముందుగా నెక్ రౌండ్, తర్వాత చంక రౌండ్ దగ్గర జాయిన్ చేసుకొని చుట్టూ జాయిన్ చేసుకోవాలి. చుట్టూ జాయిన్ చేసుకొని నెక్స్ట్ ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకొని ఇప్పుడు మెయిన్ డాట్స్ నుండి స్టార్ట్ చేసుకోవాలి కుట్టు వేసుకోవడం. మెయిన్ డాట్స్ దగ్గర మనం కట్స్ ఇచ్చుకున్నాం కదా, ఈ కట్స్ రెండు ఇలా కలిపి పెట్టుకొని కుట్టు వేసుకోవాలి. కొంచెం ఇలా కరువు తిరిగినట్టుగా కుట్టు వేసుకోవాలి. స్టార్టింగ్లో కొంచెం ఇలా రబ్ చేసుకోవాలి. రబ్ చేసుకొని ఈ చివరన కొంచెం ఒక 1 ఇంచ్ వదిలిపెట్టి థ్రెడ్ కట్ చేసుకోవాలి. తర్వాత కావాలంటే డబల్ కుట్టు కూడా వేసుకోవచ్చు, మరొక కుట్టు కూడా వేసుకోవచ్చు. ఒక కుట్టు వేసుకున్నా పర్వాలేదు. తర్వాత ఇటువైపున డాట్స్ కూడా కుట్టు వేసుకోవాలి. బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు అలాగే జాయిన్ చేసుకున్న తర్వాత మనం మెయిన్ క్లాత్కి జాయిన్ చేసుకున్న తర్వాత కూడా ఇలా కట్స్ ఇచ్చుకొని పెట్టుకోవాలని చెప్తూ ఉంటాను కదా ప్రతి వీడియోలో. ఇలా కట్స్ ఇచ్చుకోవడం వల్ల చూడండి మనం ఈ డాట్స్ కుట్టే వేసేటప్పుడు ఇలా ఫాస్ట్గా కుట్టు వేసేసుకోవచ్చు. డాట్స్ అన్నీ నీట్గా ఇలా కుట్టు వేసుకున్న తర్వాత పైనుండి కొంచెం ఇలా రబ్ చేసుకోవాలి. కుట్టు దగ్గర నుండి నీట్గా ఇలా రబ్ చేసుకోవాలి. మన వీడియోకి ఒక లైక్ చేయడం మర్చిపోద్దు. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల మన వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఇప్పుడు ఖర్చు కనబడకుండా షేప్ పట్టీలు ఎలా కుట్టు వేసుకోవాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మనం ముందుగానే షేప్ పట్టీలు రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా రైట్ సైడ్ నుండి, ఇప్పుడు రైట్ సైడ్ షేప్ పట్టీ ఉంది కదా, ఈ బ్లౌజ్ రైట్ సైడ్కి ఇలా పెట్టి కుట్టు వేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా మన షేప్ పట్టీలు ముందుగానే రెడీ చేసుకొని పెట్టుకోవాలి. షేప్ పట్టీలు ఈ వీడియోలో నేను చూపించట్లేదు, ఓన్లీ ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ మాత్రమే చూపిస్తున్నా. బ్లౌజ్ స్టిచ్చింగ్ ఫుల్ వీడియో కావాలంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఫుల్ వీడియో మీకోసం చేసి పెడతాను. ఓకేనా? ఇక్కడ మన షేప్ పట్టి అలాగే ఫ్రంట్ పట్టు జాయిన్ చేసుకునేటప్పుడు చూడండి, ఒక హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తక్కువ, పావు ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ ఖర్చు తీసుకుంటూ జాయిన్ చేసుకోవాలి. షేప్ పట్టి నీట్గా ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ని రైట్ సైడ్కి టర్న్ చేసుకొని పైనుండి నీట్గా ఇలా రబ్ చేసుకోవాలి. షేప్ పట్టిని ఇలా నీట్గా రబ్ చేసుకోవాలి. ఖర్చు మనం ఇందాక కుట్టు వేసుకున్న ఖర్చు కింది వైపుకి హోల్డింగ్ చేసుకుంటూ ఇలా రబ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కంప్లీట్గా హోల్డింగ్ వేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ వేసుకుంటూ మనం ఇక్కడ జాయిన్ చేసుకున్నది ఉంది కదా, ఈ జాయిన్ చేసుకున్నది ఇప్పుడున్న ఈ షేప్ పట్టి రెండు కలిపి ఇలా కుట్టు వేసుకోవాలి. చూడండి ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ షేప్ పట్టి స్టార్టింగ్ పాయింట్ దగ్గర నీట్గా పెట్టుకోవాలి. రెండు సమానంగా పెట్టుకోవాలి. ఇటువైపున కూడా రెండు ఇలా సమానంగా అనుకుంటూ ఈ చివరి నుండి కుట్టు వేసుకోవాలి. చూడండి, రెండు సమానంగా ఇలా పెట్టేసుకొని ఈ చివరి నుండి కుట్టు వేసుకుంటూ రావాలి. ఫ్రంట్ పార్ట్ని కంప్లీట్గా లోపల వైపుకి హోల్డింగ్ వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ పైన కుట్టు పడకుండా ఓన్లీ షేప్ పట్టీల పైన మాత్రమే కుట్టు వేసుకోవాలి. రెండు కలిపి ఇలా నీట్గా పట్టుకొని కుట్టు వేసుకోవాలి. షేప్ పట్టీలు రెండు సమానంగా పెట్టేసుకోవాలి. సమానంగా పెట్టుకొని ఒక పావు ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ, హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తక్కువ ఎడ్జ్లో ఖర్చు తీసుకుంటూ కుట్టు వేసుకుంటూ రావాలి. నీట్గా ఇలా కుట్టు వేసుకున్న తర్వాత మనం ఫ్రంట్ పార్ట్ని ఓపెన్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ని ఓపెన్ చేసుకోవాలి.
నీట్గా ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత ఇది కొంచెం ముడతలు ముడతలుగా అనిపిస్తుంది, అయినా ఏం కాదు, మంచిగా ఉంటుంది నీట్గా. చూడండి ఇటువైపున కూడా చూపిస్తాను. రెండు షేప్ పట్టీలు నీట్గా సమానంగా ఇలా పట్టుకొని కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకుంటేనే మనకి చూడండి ముడతలు లేకుండా నీట్గా ఉంటుంది. షేప్ పట్టీలు కుట్టు వేసుకునేటప్పుడే ఎక్కువ తక్కువ లేకుండా నీట్గా జాయిన్ చేసుకొని పెట్టుకోవాలి. జాయిన్ చేసుకున్న తర్వాత మన ఫ్రంట్ పార్ట్కి జాయిన్ చేసేటప్పుడు కూడా నీట్గా రెండు సమానంగా పెట్టి కుట్టు వేసుకోవాలి. షేప్ పట్టి స్టార్టింగ్ పాయింట్ దగ్గర రెండు సమానంగా పెట్టుకోవాలని చెప్పాను కదా. చూడండి ఇలా సమానంగా ఉంటేనే మనకి ఇక్కడ ఎక్కువ తక్కువ రాకుండా నీట్గా ఉంటుంది ఇక్కడ స్టిచ్చింగ్ అనేది. ఇప్పుడు పైన కూడా ఒక కుట్టు వేసుకుందాం. షేప్ పట్టి పైన కూడా ఒక కుట్టు వేసుకోవాలి. చిన్న కుట్టు పెట్టి కుట్టు వేసుకోవాలి. సేమ్ థ్రెడ్ పెట్టి చిన్న కుట్టుతోని కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు కాజాపట్టి ఎలా కుట్టు వేసుకోవాలో చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కాజాపట్టి కుట్టు వేసే ముందు ఆది బ్లౌజ్తో మనం ఒకసారి కాజాపట్టి ఇలా కొలుచుకోవాలి. ఇది కరెక్ట్గా ఉందా లేదా ఒకసారి ఇలా చూసుకోవాలి. మన నెక్ పట్టి కుట్టు వేసుకోవడానికి పావించిలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కాజాపట్టి కోసం మనం మెయిన్ క్లాత్ అయినా తీసుకోవచ్చు, లైనింగ్ క్లాత్ అయినా తీసుకోవచ్చు. మెయిన్ క్లాత్తో కాజాపట్టి ఇలా కుట్టు వేస్తున్నప్పుడు ఇలా డబల్ ఫోల్డింగ్ పైన కూడా వేసుకోవచ్చు, కావాలంటే సింగిల్ ఫోల్డింగ్ పైన కూడా కుట్టు వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను డబల్ ఫోల్డింగ్ పైన తీసుకుంటున్నాను. ఒక 2.5 ఇంచుల వెడల్పుతోని కాజాపట్టి కోసం 2.5 ఇంచుల వెడల్పు పట్టీలా తీసుకోవాలి. ఇప్పుడు జాయింట్ ఉన్న వైపు కాకుండా ఈ చివర్ల నుండి బ్లౌజ్ పైన పెట్టి కుట్టు వేసుకోవాలి. కాజాపట్టి కోసం ఒక పావించు ఎడ్జ్లో కుట్టు వేసుకోవాలి. ఒక పావించు ఖర్చు తీసుకుంటూ కుట్టు వేసుకోవాలి. తర్వాత కాజా పట్టీని అటువైపుకి టర్న్ చేసి నీట్గా ఇలా రబ్ చేసుకోవాలి. ఇప్పుడు రైట్ సైడ్కి టర్న్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా ఒక హాఫ్ ఇంచు వదిలిపెట్టి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా ఇలా కట్ చేసుకోవాలి. ఇటువైపు ఉన్న హాఫ్ ఇంచు క్లాత్ని ఇలా హోల్డింగ్ వేసుకొని కుట్టు వేసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా హోల్డింగ్ వేసుకోవచ్చు. ఇలా ఒకసారి కుట్టు వేసి చూపిస్తే చూడండి. కొత్తగా కుట్టు వేయడం నేర్చుకునే వారి కోసం అన్నమాట. ఇలా ఒకవేళ మీకు రెండు హోల్డింగ్స్ ఒకేసారి వేసుకోవాలనిపిస్తే వేసుకోవచ్చు. ఇటువైపు నుండి ఇలా ఈ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉన్న హాఫ్ ఇంచ్ని క్లాత్ని ఇలా హోల్డింగ్ వేసుకొని ఇక్కడ నుండి ఒక కుట్టు వేసుకోవాలి. తర్వాత ఈ కాజా పట్టిని ఇటువైపు నుండి ఒకసారి హోల్డింగ్ వేసుకోవాలి. ఒక హాఫ్కి హోల్డింగ్ వేసుకొని తర్వాత మిగతా కాజా పట్టిని కూడా కంప్లీట్గా బ్లౌజ్ పైకి ఇలా హోల్డింగ్ వేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఇలా హోల్డింగ్ వేసి కుట్టు వేసేటప్పుడు చూడండి, మనం కాజా పట్టి జాయిన్ చేసేటప్పుడు ఉన్న ఖర్చు ఉంటుంది కదా, ఈ ఖర్చు కంప్లీట్గా ఇలా కవర్ అయ్యేలాగా కుట్టు వేసుకోవాలి. ఈ కుట్టు అనేది మనకు పైకి కనబడకుండా చూడండి కొంచెం ఇలా హోల్డింగ్ వేసుకోవాలి. మనకి కాజా పట్టి పైకి కనిపించేది ఒక 30 ఇంచు ఉండేలాగా చూసుకోవాలి. చూడండి ఇలా ఫోల్డింగ్ వేసుకొని ఈ కాజాపట్టి చివరి నుండి కుట్టు వేసుకోవాలి. నీట్గా ఉంటుంది మనకి ఫినిషింగ్. ఇలా నీట్గా ఫోల్డింగ్ వేసుకుంటూ చివరనే కుట్టు వేసుకోవాలి. మనం ఫోల్డింగ్ చేస్తున్న కాజాపట్టి ఉంటుంది కదా, కాజాపట్టికి చివరి నుండి ఇలా నీట్గా కుట్టు వేసుకుంటూ రావాలి. కాజాపట్టి మొత్తం సేమ్ లెంత్లో ఇలా ఫోల్డింగ్ వేసుకోవాలి. ఒక దగ్గర చిన్నగా పెద్దగా కాకుండా సేమ్ లెంత్లో ఇలా ఫోల్డింగ్ వేసుకుంటూ కుట్టు వేసుకోవాలి.
ఈ కింది వైపున థ్రెడ్స్ ఏమైనా ఉంటే కట్ చేసుకొని కింది వైపున మరొకసారి ఇలా రబ్ చేసుకొని ఈ కుట్టు పక్క నుండి పావించి మరొక కుట్టు వేసుకోవాలి. ఈ రెండు కుట్ల మధ్యలో మనం కాజాలు కుట్టు వేసుకోవాలి. కాజాలు స్టిచ్ వేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇటువైపు ఉన్న ఎక్స్ట్రా క్లాత్ అంతా నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, నీట్గా ఇలా కుట్టు వేసేసుకోవాలి. ఇటువైపున థ్రెడ్స్ కానీ మనం ఉంటే నీట్గా కట్ చేసుకొని ఆది బ్లౌజ్తో కాజాపట్టి వైపు నుండి మార్క్ చేసుకొని పెట్టుకోవాలి. కాజాపట్టిది కాజాపట్టికే, ఉక్సు పట్టిది ఉక్సు పట్టి వైపుకే మార్క్ చేసుకోవాలి. కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది ఇలా మార్క్ చేసుకొని పెట్టుకుంటే. ఆది బ్లౌజ్తో ఇలా మార్క్ చేసుకొని పెట్టుకోవాలి. ఉక్స్ పట్టి వైపున కూడా మెయిన్ క్లాత్కి లైనింగ్ క్లాత్ని జాయిన్ చేసుకొని డాట్స్ కుట్టు వేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు షేప్ పట్టి ఎలా కుట్టు వేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఫ్రంట్ పార్ట్ షేప్ పట్టీలు ఒకసారి ఇలా పెట్టి చూసుకోవాలి. చూడండి, రెండు రైట్ సైడ్కి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పైన షేప్ పట్టిని ఇలా తీసుకోవాలి. తీసుకొని స్టార్టింగ్ దగ్గర నుండి ఒక హాఫ్ ఇంచు ఖర్చు తీసుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ ఎడ్జ్లో కుట్టు వేసుకుంటూ రావాలి. మెయిన్ డాట్ని పై వైపునకి ఇలా హోల్డింగ్ వేసుకొని ఇప్పుడు రెండు సమానంగా పెట్టి ఫ్రంట్ పార్ట్ని అలాగే షేప్ పట్టీని కుట్టు వేసుకోవాలి. షేప్ పట్టీలు ఖర్చు కనబడకుండా కుట్టు వేసుకోవాలంటే ముందుగా మెయిన్ క్లాత్తో ఉన్న షేప్ పట్టీని కుట్టు వేసుకోవాలి. తర్వాత ఫ్రంట్ పార్ట్ని లోపల వైపుకి హోల్డింగ్ వేసుకొని ఈ లైనింగ్ వైపుకి జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను వీడియోలో చూపిస్తాను. ఫ్రంట్ పార్ట్ని కంప్లీట్గా ఇలా ఫోల్డింగ్ వేసుకోవాలి మిడిల్కి. ఫ్రంట్ పార్ట్ జాయిన్ చేసుకున్న షేప్ పట్టి, విడిగా ఉన్న షేప్ పట్టి రెండు కలిపి ఇలా పట్టుకొని కుట్టు వేసుకోవాలి. రెండు ఇలా సమానంగా పెట్టుకోవాలి, ఒకటి ఎక్కువ తక్కువ లేకుండా రెండు ఇలా సమానంగా పట్టుకుంటూ సేమ్ ఆ కుట్టు పైనుండే మరొక కుట్టు వేసుకోవాలి. స్టార్టింగ్ దగ్గర కొంచెం రబ్ చేసుకోవాలి, ఎందుకంటే మన ఫ్రంట్ పార్ట్ ఓపెన్ చేసేటప్పుడు అది ఊడిపోతుంది. స్టార్టింగ్లో కొంచెం రబ్ చేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. మన వీడియోకి ఒక లైక్ చేసి వీడియో చూడండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నీట్గా ఇలా కుట్టు వేసుకొని ఓపెన్ చేసుకున్న తర్వాత పైనుండి ఇలా నీట్గా రబ్ చేసుకొని ఒక కుట్టు వేసుకోవాలి. పైనుండి మరొక కుట్టు వేసుకోవాలి. ఉక్స్ పట్టి కుట్టు వేసే ముందు కాజా పట్టి పైన ఒకసారి ఇలా పెట్టి చూసుకోవాలి, ఈ రెండు సమానంగా ఉన్నాయా లేదా అని. ఇలా పెట్టి చూసుకున్న తర్వాత ఒకవేళ ఉక్స్ పట్టి కొంచెం చిన్నగా ఉన్నా పెద్దగా ఉన్నా మనం మిడిల్ డాట్ దగ్గర లేదంటే షేప్ పట్టి దగ్గర సెట్ చేసుకోవాలి. కొంచెం పెద్దగా ఉంటే ఇక్కడ మిడిల్ డాట్ దగ్గరైనా షేప్ పట్టి దగ్గరైనా కొంచెం మరొక కుట్టు వేసుకోవాలి. ఇక్కడ క్లోజ్డ్ ఉంది కదా, ఎలా కుట్టు వేసుకోవాలని మీకు డౌట్ రావచ్చు. ఇది ఓపెన్గా ఉన్నప్పుడే చెప్తున్నాను. కొత్తగా నేర్చుకున్న వారైతే ఇలా క్లోజ్ చేసి కుట్టు వేసుకోరు కదా. ఒకవేళ షేప్ పట్టి దగ్గర కుట్టు వేసుకోవాలంటే స్టార్టింగ్ దగ్గర కాకుండా కొంచెం ఇక్కడ నుండి తీసుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఇక్కడ నుండి ఇలా కొంచెం కొంచెం కుట్టు వేసుకుంటూ వెళ్ళాలి. ఒకవేళ కాజా పట్టి కంటే ఉక్స్ పట్టి చిన్నగా ఉంటే సేమ్ ఇదే విధంగా మనం డాట్ని కొంచెం విప్పేసి కుట్టు వేసుకోవాలి, చిన్నగా కుట్టు వేసుకోవాలి డాట్ని. షేప్ పట్టి దగ్గర కూడా షేప్ పట్టి విప్పేసి కొంచెం చిన్నగా కుట్టు వేసుకోవాలి.
ఇప్పుడు ఉక్స్ పట్టి కోసం ఒక 1.5 ఇంచు వెడల్పున్న ఉక్స్ పట్టి తీసుకోవాలి. పొడవు ఇక్కడ మనకు ఉక్స్ పట్టికి సరిపడా పొడవు తీసుకొని ఒక పావించ్ ఎడ్జ్లో కుట్టు వేసుకోవాలి. మన వీడియోకి అయితే ఒక లైక్ చేసి వీడియో చూడండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల మన వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఉక్స్ పట్టి మిడిల్లో చిన్నగా ఇలా డాట్ పెట్టుకుంటూ కుట్టు వేసుకోవాలి. తర్వాత ఉక్స్ పట్టిని అటువైపుకి టర్న్ చేసి ఉక్స్ పట్టి పైనుండి మరొక కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఇటువైపు ఉన్న ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్ క్లాత్ని లోపల వైపుకి హోల్డింగ్ వేసుకోవాలి. తర్వాత ఇటువైపు ఉన్న ఉక్స్ పట్టీని హాఫ్కి ఇలా హోల్డింగ్ వేసుకోవాలి. ఇలా హోల్డింగ్ వేసుకొని మిగతా ఉక్స్ పట్టి మొత్తం ఇటువైపుకి టర్న్ చేసుకోవాలి. ఉక్స్ పట్టి మొత్తం కంప్లీట్గా ఇటువైపుకి టర్న్ చేసుకొని ఇక్కడ నుండి స్టార్టింగ్ నుండి కుట్టు వేసుకోవాలి. ఈ చివరన ముందుగా ఇలా రబ్ చేసుకోవాలి. తర్వాత బ్లౌజ్ని ఇటువైపుకి టర్న్ చేసుకొని ఇలా కుట్టు వేసుకుంటూ రావాలి. ఉక్స్ పట్టి చివరనే కుట్టు వేసుకోవాలి. నీట్గా ఇలా హోల్డింగ్ వేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఉక్స్ పట్టి మొత్తం నీట్గా ఇలా కుట్టు వేసుకున్న తర్వాత పైవైపున ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని థ్రెడ్స్ని కానీ నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. ఓకే అండి, ఉక్స్ పట్టి కూడా కుట్టు వేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు ఆది బ్లౌజ్తో ఉక్స్ పట్టి వైపు నుండి ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ ఉక్స్ పట్టి వైపు నుండి ఉక్స్ పట్టి వైపుకే ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల మన వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. నెక్స్ట్ వీడియోలో బ్యాక్ పార్ట్ అలాగే హ్యాండ్స్ ఎలా కుట్టు వేసుకోవాలో చూపిస్తాను. లేదంటే కంప్లీట్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయినా చూపిస్తాను. బ్లౌజ్ స్టిచ్చింగ్ ఫుల్ వీడియో కావాలంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఫుల్ వీడియో చేసి పెడతాను మీకోసం. ఓకేనా? ఓకే అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.